ఏంది స్వామి నాకు ఇది? పక్కనోడి పొలం కలకల్లాడుతా ఉంటే నా పొలం చీడబట్టిపోయింది స్వామి. ఏంది స్వామి నాకే పరిస్థితి? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది స్వామి? అమ్మ తల్లి, నాకే ఎందుకు ఇలా జరుగుతుందమ్మా? నేను నిన్ను రోజూ పూజిస్తున్నా కదమ్మా, నన్ను చల్లగా చూసుకోవాలి కదమ్మా.
నేను నీకు మంచి చేద్దామని నీ ఫ్రెండ్ రూపంలో వచ్చి నీకు చెప్పాను. అప్పుడు నువ్వు ఏం చెప్పావో గుర్తు చేసుకో.
ఏందో ఈ పక్క పొలం ఉండు, ఏం మందులు ఎత్తుకుపోయిండో ఏమో, తొందరగా పోవాలా.
ఏం మామ పొద్దు పొద్దున్న ఏడకి స్పీడ్గా పోతున్నావు?
ఏంలే, పొలాన్ని మందులు కొడదామని పోతా ఉండా.
ఏం మందులు ఇవి?
ఏమో పక్క పొలం కొడుతున్నానే, నేను కూడా అవే కొడుతున్నా.
అట్టెట్ట కొడతావు స్వామి? ఇవి నీ పొలానికి సెట్ అవ్వు మామ.
ఓ గమ్మునడవా, నీకేం తెలీదా?
ఏంది స్వామి చెప్పేది నువ్వు?
సరే అని రెండోసారి ఇంకో రూపంలో కనిపిస్తే నువ్వేం చేసావో గుర్తు చేసుకో.
ఏమన్నా మందు కొట్టే పోతానా? ఆ ఏం మందన్నా? ఏమో నాకు తెలీదు, పక్క పొలం వాడు కొడుతున్నానే, నేను కూడా ఏం మందులు తీసుకొని కొడుతున్నా. నువ్వు అట్టట్ట కొడుతున్నావు స్వామి, నువ్వా? అట్ట కొట్టకూడదునా? ఆయన పొలానికి నీ పొలానికి వేరే ఉంటాయి మందులా? అట్టట్ట కొడుతున్నా, అట్ట కొట్టకూడదు. ఓ గమ్మునాడు స్వామి, మా తెలుసు కానీ బో చెప్పొచ్చు నువ్వా. పొద్దు నుంచి ఇదే మాట్లాడుతా ఉంటా అందరా.
సరే, ప్రాబ్లం ఏం లేదులే గాని నేను నీకు లిస్టు చెప్తాను, అవి వాడు సరిపోతుంది. మీ పొలంలో కంటిన్యూస్ గా వరిని పండించడం వల్ల జింక్ లోపం అనేది సాధారణంగా వస్తుంది. ఈ జింక్ లోపం అనేది రాకముందే ప్రికాషన్స్ తీసుకోవచ్చు, లేదా జింక్ లోపం కనిపించినప్పుడు ఈ మందులను వాడుకోండి, తక్కువ ఖర్చుతో అయిపోతుంది. Zinc chil, chelamin plus, librel Z N, Chamatkar, zinatra seven hundred. నారు నాటిన తర్వాత రెండు లేదా మూడు రోజుల తర్వాత నలభై కేజీల యూరియా, ఇరవై కేజీల డిఏపితో పాటు mirak గాని లేదా వేరే స్టిమ్యులెంట్స్ ని వాడండి. ఏడు నుంచి పదిహేను రోజుల తర్వాత రెండో దఫా ఎరువుల కింద యూరియా నలభై కేజీలు ప్లస్ జింక్ కలిపి చల్లండి. ఎరువులు చల్లాక మొక్క ఎదుగుదల బాగా కనబడుతుంది. దీనివల్ల పచ్చ పురుగు లేదా లీఫ్ ఫోల్డర్ లాంటి పురుగులు వస్తాయి. ఒకవేళ వచ్చినా లేదా రాకపోయినా ముందస్తు జాగ్రత్తకు ఈ మందులు వాడుకోవచ్చు. సింజెంటా నుంచి karate ఇన్సెక్టిసైడ్, టాటా నుంచి రేవా ఇన్సెక్టిసైడ్, ధనుకా నుంచి అరేవా ఇన్సెక్టిసైడ్, సింజెంటా నుంచి ఆంప్లిగో ఇన్సెక్టిసైడ్, గరేడా నుంచి ఎకోగార్డ్, బేయర్ నుంచి సిపెల్ లాంటి ఇన్సెక్టిసైడ్స్ ని వాడుకోవచ్చు. ఈ Chemicals కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. వీటిని ఎలా యూజ్ చేయాలి, వీటి యొక్క కాస్ట్ తెలుసుకోవాలంటే కమెంట్ లో ఫుల్ వీడియో అని కమెంట్ చేయండి. చెప్పడానికి ఎన్నైనా చెప్తారులే అని అనుకుంటున్నారా? అయితే ప్రాక్టికల్ గా మేము జాగ్రత్తలు తీసుకున్న పొలం చూడండి. గుంపులో గోవిందా అని చెప్పిన మాటలు వినకుండా ఏది పడితే అది వాడిన వాళ్ళ పొలం చూడండి. mirak అనేది చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే mirak అని కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.